నమస్తే, welcome to A T V news Telugu. సినీ పరిశ్రమలో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీగా ఫేమస్ అయిన సినీ నటుడు పృథ్వీరాజ్ కి Vijayawada family court non bailable arrest warrant జారీ చేసింది. తనను మనోవర్తి విషయంలో ఇబ్బంది పెడుతున్నాడు అంటూ పృథ్వీరాజ్ భార్య కోర్టును ఆశ్రయించింది. ఈ మేరకు court non bailable arrest warrant ను జారీ చేసింది. అసలు పృథ్వీరాజ్ కోర్టు ఆర్డర్ను ఎందుకు బేఖాతరు చేశారు? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ప్రముఖ టాలీవుడ్ comedian prudhvi rajకు విజయవాడ కోర్టు షాక్ ఇచ్చింది. తాజాగా పృథ్వీరాజ్కు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ను కోర్టు జారీ చేసింది. పృథ్వీరాజ్ భార్య బలిరెడ్డి శ్రీలక్ష్మికి ప్రతి నెల మనోవర్తి చెల్లించాలి అంటూ గతంలోనే కోర్టు ఆదేశించిన బేఖాతరు చేయటంతో ఆమె మళ్లీ కోర్టు తలుపులు తట్టింది. ఈ మేరకు ఫ్యామిలీ కోర్టులో వేసిన కేసులో తాజా పరిణామం చోటు చేసుకుంది. కోర్టు ఇచ్చిన ఆదేశాలను ఆయన పాటించకపోవడంతో పాటు కోర్టుకు హాజరు కానందున నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ను కోర్టు బుధవారం జారీ చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన బాలిరెడ్డి పృథ్వీరాజ్కు విజయవాడకు చెందిన శ్రీలక్ష్మితో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వివాహమైంది. వీరికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. కొంతకాలం సజావుగా సాగిన వీరి కాపురంలో మనస్పర్ధలు వచ్చాయి. దీంతో వీరిద్దరూ గత కొంతకాలంగా విడివిడిగా ఉంటున్నారు. భార్య శ్రీలక్ష్మి పిల్లలతో కలిసి తన పుట్టింట్లో ఉంటోంది. భర్త నుంచి తనకు ప్రతి నెల ఎనిమిది లక్షల రూపాయలు భరణం ఇప్పించాలి అంటూ రెండు వేల పదిహేడులో కోర్టును ఆశ్రయించింది శ్రీలక్ష్మి. తన వివాహం అనంతరం విజయవాడలోనే తన పుట్టింట్లో ఉంటూ వచ్చింది. ఆ సమయంలో తన ఖర్చులన్నింటినీ పుట్టింటి వారే భరించారు అని ఆమె కోర్టుకు తెలిపింది. ఇక సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత పృథ్వీరాజ్ పూర్తిగా మారిపోయారు అని, తనను తరచూ వేధించేవాడు అని కోర్టుకు విన్నవించింది. రెండు వేల పదహారు ఏప్రిల్ ఐదవ తేదీన ఇంట్లో నుంచి తనను వెళ్ళగొట్టారు అని, దీంతో అప్పటి నుంచి తన పుట్టింట్లోనే ఉంటున్నట్లుగా ఫిర్యాదులో ఆమె పేర్కొంది. సినిమాలు, టీవీ సీరియళ్ల ద్వారా నెలకు ముప్పై లక్షల రూపాయలు సంపాదిస్తున్నట్లు అందులో తెలిపింది. భర్త నుంచి తనకు నెలకు ఎనిమిది లక్షల రూపాయలు భరణం ఇప్పించాలి అని కోరింది. దీనిని రెండు వేల పదిహేడు జనవరి పదిన విచారించిన కోర్టు పృథ్వీరాజ్ తన భార్యకు నెలకు ఎనిమిది లక్షల రూపాయలు భరణంతో పాటు కేసు దాఖలు చేసినప్పటి నుంచి అయిన ఖర్చులు కూడా ఆయనే ఇవ్వాలి అని తీర్పునిచ్చింది. ప్రతి నెల పదవ తేదీ నాటికి భరణం చెల్లించాలి అని కోర్టు ఆదేశించడంతో పృథ్వీరాజ్ హైకోర్టులో దీనిని సవాల్ చేశారు. కేసు వివరాలను పరిశీలించిన హైకోర్టు నెలకు ఇరవై రెండు వేలు చెల్లించాలని, అప్పటి వరకు ఉన్న బకాయిలు మొత్తం చెల్లించాలి అని ఆదేశించింది. అయితే శ్రీలక్ష్మికి భరణం చెల్లించే విషయంలో పృథ్వీరాజ్ హైకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయలేదు. పైగా కోర్టుకు కూడా హాజరు కావడం లేదు. దీంతో మరోమారు భార్య శ్రీలక్ష్మి ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేయటంతో విజయవాడ ఫ్యామిలీ కోర్టు పృథ్వీరాజ్కు నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ను జారీ చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో పృథ్వీరాజ్ పీకల్లోతు చిక్కుల్లో ఇరుక్కుపోయినట్లుగా అయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.